శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో మహాగణపతి శోభాయాత్ర కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి మా యొక్క కమిటీ దయచేసి ప్లీజ్ ప్రతి ఒక్కరు కళాకారులకు అడ్డం రాకండి. వాళ్ళు చేసే విన్యాసాలు బ్రహ్మాండంగా చూడండి. వాళ్ళకు అడ్డం వస్తే వారి యొక్క కాస్ట్యూమ్స్ కొంచెం కొంచెం స్పీకర్లకు అడ్డం ఉండరా? కాంతారా సాంగ్ ఇప్పుడు వచ్చేది కాంతారా సాంగ్. దయచేసి కమిటీ సభ్యులు ఈ పబ్లిక్ మొత్తం క్లియర్ చేయాలి ప్లీజ్. దయచేసి వారి యొక్క కాస్ట్యూమ్స్ ఖరాబ్ కాకుండా దయచేసి కమిటీ సభ్యులు సహకరించగలరు. కొంచెం వాళ్ళకి దూరంగా ఉండాలి. శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాగణపతి శోభాయాత్ర కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి మా యొక్క కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న ఇది ఎందుకు ఆన్ చేసి అన్న గుబ్బ తెంగుతుంది.
జై బోలో రాజుకే, జై బోలో ఏకదంత భగవానికే. ఇంతమంది ఉన్నారు, ఒక్కరు కూడా చేయంటలేరు ప్లీజ్. జై బోలో గణేష్ మహారాజ్కే, జై బోలో ఏకదంత భగవానికే. అస్సలకే అసలు ఎవరి నోట్లకెళ్ళి మాట వస్తలేదు, ఎవరి నోట్లకెళ్ళి మాట వస్తలేదు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో ఏకదంత భగవానికి, జై బోలో లంబోదర్ భగవానికి. కాంతారా పాట డీజే, కాంతారా పాట. దయచేసి ఈ స్ట్రెంత్ అంతా కొంచెం దూరం అన్నగా బండి కొంచెం జరపరా ప్లీజ్. ఆ బండి కొంచెం తీయండి, పక్కకు తీయండి ఆ బండి. ఈ పక్క బండి, ఈ బండి వెళ్దాం ప్లీజ్. ఈ పల్సర్ బండి ప్లీజ్ కొంచెం దయచేసి అర్థం చేసుకోగలరు. ఈ పల్సర్ బండి ఇక షైన్ బండి తీయాలి ప్లీజ్. పాపం వాళ్ళ కాస్ట్యూమ్స్ ఖరాబ్ అవుతాయండి ఈ బండ్లు తగిలితే. దయచేసి మీరు కూడా కొంచెం దూరంగా ఉండగలరు. కింద కనబడబోతే కొంచెం మెట్లు ఎక్కండి, ఆ పైనుంచి మంచిగా కనిపిస్తుంది. ఆడ స్టెప్స్ ఉన్నాయి, మంచిగా బ్రహ్మాండంగా పైకి ఎక్కి చూడండి. Kantara song please D J, Kantara song please please, late అవుతుంది అబ్బా please. Kantara song please D J. Naresh Kantara song అని చెప్తున్నా. దయచేసి కొంచెం అందరు దూరం జరగాలి. శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాగణపతి శోభాయాత్రకు వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి ప్రత్యేక ధన్యవాదాలు.